కాంగ్రెస్ పార్టీ! సోనియా గాంధీ గారి నాయకత్వం! రాహుల్ గాంధీ గారి నాయకత్వం! ఖర్గే గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! కాంగ్రెస్ పార్టీ! సోనియా గాంధీ గారి నాయకత్వం!
కాంగ్రెస్ పార్టీ! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై కాంగ్రెస్! జై జై కాంగ్రెస్!
కుటుంబ సభ్యులందరికీ, కార్యకర్తలకు, నాయకులకు, ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్లోని నాదర్గుల్లో 141 ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మా మాజీ సర్పంచ్ మరి హనుమంత్ రెడ్డి గారు, అలాగే మాజీ ఎంపీటీసీ శ్రీరామ్ రెడ్డి గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పుల్ల ఆనంద్ రెడ్డి గారు, అలాగే జగన్ గారు, అలాగే మిగతా నాయకులందరూ ప్రత్యేక ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ అంటే పేదలకు బలం, బలం అంటే పేదల పక్షాన పనిచేసే పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీయే. అందుకే దేశంలోనే 141 సంవత్సరం మొదటి ఫస్ట్ పార్టీ అంటే అది 141 ఒక ఫార్మేషన్ పార్టీ అంటే కాంగ్రెస్ పార్టీయే. ప్రతి పేదోనికి వెన్నందు ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ప్రజల కోసం పనిచేసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఏదైనా సరే ఏ పేదోనన్నా ఈరోజు అన్నం తింటుందంటే అది కాంగ్రెస్ పార్టీ పుణ్యమే. ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డు కానీ, ఇంకా వేరే ఏవైనా సరే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతాయి. అందుకే కాంగ్రెస్ పార్టీకి రానున్న ఎలక్షన్లో కూడా భారీ మెజార్టీతో గెలిపించాల్సిందిగా ప్రజలందరినీ కోరుతున్నాము ఈరోజు నాదర్గుల్ తరఫున. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
దేశంలో కాంగ్రెస్ పార్టీ 141 ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్త కానీ, ప్రతి లీడర్ కానీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వతంత్రం తెచ్చిన పార్టీ. అది ముందుగా కొందరు తెలియని కొందరు అవాకులు చవాకులు వెళ్తున్నారు. ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ అంటేనే గొప్ప, ఈ స్వతంత్రం తెచ్చిన పార్టీ కాబట్టి అందరూ దీన్ని గౌరవించాలి. ఇంకోటి, ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే అన్ని కులాలకు, అన్ని మతాలకు, అన్ని వర్గాలకు సమన్వయ న్యాయం జరుగుతుంది. ఏ విషయంలో కానీ ఏ పార్టీలకు అతీతంగా కానీ ఏ కానీ కాంగ్రెస్ పార్టీ తెచ్చే అభివృద్ధి పనులే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క కార్యకర్తకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై కాంగ్రెస్.
గ్రామంలో మరి కార్యకర్తలందరూ జమ అయి జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ. మరి అనేక పర్యాయాలుగా క్విట్ ఇండియా ఉద్యమం అని, ఉప్పు సత్యాగ్రహ ఉద్యమం అని, మరి ఎన్నో ఉద్యమాలు చేసి మరి ఈ దేశానికి మాకు స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీ. ఇలా నాయకులు, కొత్త కొత్త నాయకులు పుట్టుకొచ్చి ఎన్నో విమర్శలు చేస్తారు. ఈ విధంగా అన్యాయం చేసింది, ఆ విధంగా అన్యాయం చేసింది దేశానికి అని. కానీ అది అంతా అపోహలు మాత్రమే తప్ప, అపోహలు సృష్టించి ఆగమాగమవుతున్నారు మిగతా పార్టీలని. కాబట్టి ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ పార్టీని గుర్తించాలి. దేశానికి తెచ్చిన స్వాతంత్రం తెచ్చినటువంటి పార్టీని, ఎన్నో అన్ని రంగాలలో దేశాన్ని అభివృద్ధి తెచ్చినటువంటి పార్టీని, ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నో పారిశ్రామికలు, బ్యాంకులు జాతీయం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఆ కాంగ్రెస్ పార్టీ ఈరోజు 141వ ఆవిర్భావ దినోత్సవాన్ని మా గ్రామంలో బడంగ్పేట కార్పొరేషన్లో దిగ్విజయంగా చేయడం జరిగింది. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! గ్రామంలో మరి కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 141 సంవత్సరమైన సందర్భంగా మరి కాంగ్రెస్ పార్టీ, నిజంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మరి కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి చేసినటువంటి సేవలు, మరి ఈ దేశంలో అందరికీ సమాన న్యాయం కలగాలని, కాంగ్రెస్ పార్టీ జెండా ఎప్పుడూ రెపరెపలాడాలని, కాంగ్రెస్ పార్టీని మరింత ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి మా బడంగ్పేట మున్సిపల్లోని నాదర్గుల్ గ్రామంలో కాంగ్రెస్ కార్యకర్తలందరూ మరి గతంలో కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్ గాను, ఎంపీటీసీ గాను, మరి వార్డు మెంబర్లు గాను అనేక మంది కార్యకర్తలు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నీడలో మరి అనేక పదవులు చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ 141 సంవత్సరము గడిచినంత ఈ కాలంలో మరి కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అభివృద్ధి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ సంతోషపడుతున్నారు. మరి అదేవిధంగా దేశంలో ఉన్నటువంటి అన్ని మతాల వారికి, అన్ని కులాల వారికి కాంగ్రెస్ పార్టీ అండదండలుగా ఉంటుందని చెప్పేసి ఈ సభాముఖంగా ఈ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేమందరము కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడం జరిగింది. జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై జై.